కొంచెం ఫేస్ సరే.
మంచి ఫైవ్ స్టార్ రేటింగ్ చేసి సార్ ఇది మంచిగా కూర్చోడానికి, చూడటానికి, కూర్చోడానికి కూడా ప్లేస్ ఉండదు. చాలా బాగుంది. అన్ని తీయండి, అన్ని తీసి పైన కూడా ఒకటి. ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. చాలా నీట్గా, చాలా బాగుంది.
వాళ్ళకి ఆక్యుపెన్సీ రాదు, చాలా వస్తాయి.
ఇదే ఇదే బాగుంది, ఇదే చాలు.
అంటే యాక్చువల్లీ ఇలా ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సౌమ్య, dermatologist and cosmetologist. Seven ఇయర్స్గా మన గుంటూరులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాము. మన అంతకుముందు అశోక్ నగర్ ఫస్ట్ లైన్లో ఉండేది. ఇప్పుడు మోర్ ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్, బెటర్ ఎక్విప్మెంట్తో మళ్ళీ ఇక్కడ చంద్రమౌళి నగర్ ఫస్ట్ లైన్కి మార్చాము. ఆ, ప్రత్యేకతగా ప్రత్యేకతగా చెప్పాలి అంటే అన్ని U S F D A approved machines, more advanced machines, దాన్ని ఎకనామికల్ ప్రైజెస్లో ఇవ్వటమే అండ్ క్వాలిటీ అండ్ ఎకనామికల్గా ఇవ్వటమే మా ప్రత్యేకత. ఇప్పుడు రీసెంట్గా యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఇంకొంచెం మోర్ అడ్వాన్స్డ్ మొదలు పెట్టాము. హై ఫు హై ఇంటెన్సిటీ ఫోకస్ అల్ట్రాసౌండ్ అంటాం, అది తీసుకోవడం జరిగింది. And any type of skin tightening, skin aging, skin సంబంధించిన యాంటీ ఏజింగ్ వాటికి మనం మోర్ అడ్వాన్స్డ్గా చేద్దాం. ఈ మెషిన్ ఒకటి వరకు ఒక twenty percent offer, initial inaugural ఆఫర్గా December పదిహేను వరకు ఆ, అందు అందుబాటులో ఉంచుతాం. అందరు గుంటూరు ప్రజలందరూ అందు దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటూ, కూడా ఒక బ్రాంచ్ ఉందండి. కాక ఇది సాయం ఇది ఈవినింగ్ లక్ష్మీపురంలో ఒక బ్రాంచ్ ఉంది. లేజర్స్ అవన్నీ ఇక్కడే మోర్ ఎక్విప్డ్ అంతా ఇక్- ఇక్కడే ఉంది. ఈ అందరికీ ఇక్కడ అందు ఎకనామికల్గానే తక్కువ సిట్టింగుల్లోనే అందరికీ అందుబాటులో ఉంచుతాము.
మేడం, బృందావన్.
అశోక్ నగర్లో ఉండేది ఇక్కడికి మార్చేసాం అంత.
Okay okay.
ఆ.
నమస్కారం అండి, నేను డాక్టర్ నాగేంద్ర పల్కూరి, నేను స్పైన్ సర్జన్ని. డాక్టర్ సౌమ్య స్కిన్ క్లినిక్ తరపున గత ఏడు సంవత్సరాలుగా గుంటూరులో మనం సేవలు అందిస్తూ ఉన్నాము. అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ అనేది మంచి ఎక్విప్మెంట్తో, యూఎస్ఎఫ్డిఏ ఎక్విప్మెంట్తో ఇప్పుడు దాకా సర్వీస్ అనేది ఇచ్చాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఇంకా పే పేషెంట్స్ యొక్క సౌకర్యం కోసం అండ్ వాళ్ళకి ఇంకా ఈజీగా ఉండడం కోసం పెద్ద ఫెసిలిటీకి ఇంప్రూవ్డ్ ఫెసిలిటీస్తో, కొత్త ఎక్విప్మెంట్తో, more procedure రూమ్స్తోని అన్ని ఆప్షన్స్ ఒకే ఫ్లోర్లో ఉండే, అన్ని ఒకే రూఫ్లో ఉండేలాగా ఆప్షన్స్ అన్ని తీసుకొని వచ్చామండి.
More number of beds.
ఈ సర్వీసెస్ని గుంటూరు ప్రజలందరూ వినియోగించుకోవచ్చు. ప్రైజెస్, ఎఫిషియన్సీ, మేము చేసే ట్రీట్మెంట్ క్వాలిటీ వీటిలో మాత్రం ఎటువంటి మార్పు ఉండదండి. ఇంతకుముందు ఏ విధంగా క్వాలిటీ ట్రీట్మెంట్ అందించామో అదే క్వాలిటీ ట్రీట్మెంట్ ఇక్కడ కూడా ఇంకా మోర్ సర్వీస్తో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇందాక మేడం గారు చెప్పినట్టు హైఫూ లేజర్, హైఫూ మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అందరికీ ఇస్తున్నాము ప్రొసీజర్స్ చేసుకునే వాళ్ళు డిసెంబర్ పదిహేనవ తారీఖు వరకు. ఇది అడ్వాన్స్ ట్రీట్మెంట్ అండి. గుంటూరులో కూడా అన్ని ఫెసిలిటీసు ఒకే సెటప్లో ఉండడం ఇదే మొట్టమొదటిసారి. సో అందరూ ప్రజలందరూ దీన్ని